జమిలికి గ్రీన్ సిగ్నల్. ఎట్లా జమిలి ఎన్నికలు పెడతావు? అర్థం పర్థం లేదు, ఒక ఆలోచన లేదు, ఒక బుర్ర లేదు, ఒక పాడు లేదు. ఎలా పెడతావు జమిలి ఎన్నికలు? ఎలా పెడతావు నువ్వు నాకు చెప్పు. జమిలి ఎన్నికలు అంటే ఏంటివి? దేశంలో పార్లమెంటు, అసెంబ్లీ, స్థానిక సంస్థలు అన్ని కలిపి ఒకేసారి జరిపితే కదా జమిలి ఎన్నికలు. మరి ఇప్పుడు జరిగే ఎన్నికలు ఏంటివి? ఇప్పుడు జరిగే ఎన్నికలు ఏంటివి? అన్నీ ఒకసారి జరిపిస్తాను, ప్రగల్భాలు ఎందుకు పలుకుతున్నావు? జమిలీ ఎన్నికలు అనేది ఒక మాయదారి ఎన్నికలు. ఒకేసారి ప్రజలను పలు దఫాలుగా మోసం పలు దఫాలుగా ప్రజల దగ్గరికి పోవాల్సి వస్తుందని చెప్పి మోసపూరితమైన ఆలోచనతో తీసుకొచ్చినటువంటి ఈ జమిలీ ఎన్నికలు ప్రజలు ప్రశ్నించే తత్వానికి ప్రజల దగ్గరికి మళ్ళీ మళ్ళీ ఎవడు పోతాడు? ఓసారి పార్లమెంటుకు, ఓసారి ఎమ్మెల్యేకు, ఓసారి ఎమ్మెల్సీకి, ఇవన్నీ ఎందుకు? అన్నీ ఒకేసారి పెట్టుకుందాం, ప్రజలను ఒకేసారి మోసం చేద్దాం, 5 ఏళ్ళు మొత్తం దేశాన్ని ముంచుదాం అనేటువంటి నరేంద్ర మోడీ ప్లాన్. మరి కాంగ్రెస్ ఏమంటుంది? అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ గెలిచింది అనుకో, బీజేపీ సుఖమైన పని చేయకపోతే పార్లమెంట్ ఎన్నికల్లో ఓడిస్తారు ప్రజలు. కానీ ఒకేసారి మోసం చేస్తే మళ్ళీ 5 ఏళ్ళ వరకు అవకాశం ఉండదు. 5 ఏళ్లలో ప్రజల దగ్గరికి 5-6 సార్లు వచ్చే అవకాశం ఉంటేనే ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు. లేకపోతే మోసం చేయడానికనే ఈ జమిలీ ఎన్నికలను తీసుకొస్తారు. శాతగానికి మాటలు ఎక్కువ. ఇప్పుడు దీనికి జమిలీ ఎన్నికలకు అన్ని పచ్చి అబద్ధాలతోనే ఇప్పుడు కాదు, 2029లోనే ఎన్నికలు, 2029 ఎన్నికలు ఉంటే ఇప్పుడు ఎందుకు తెచ్చారంటే ఏమైనా అడుగుతారని, వీళ్ళు చేసేటువంటి లూటి రాజకీయాలు బయటపడతాయి, క్వశ్చన్ చేస్తారని చెప్పి ఇప్పుడు తీసుకొచ్చారు. ఇప్పుడు ఏం అవసరమా జమిలీ ఎన్నికలు? ఇప్పుడు అయితే ఆ ఎన్నికలు పెచ్చి అబద్ధాలు. గ్రీన్ సిగ్నల్ అంటే గ్రీన్ సిగ్నల్. ఏ కోవింద్ కమిటీ నివేదిక ఇక కేంద్ర కేబినెట్ ఆమోదం చెప్పింది. శీతాకాల సమావేశాల్లో బిల్లు పెట్టే ఛాన్స్ ఉంది. శీతాకాలం పెట్టకుంటే ఎండాకాలం పెట్టుకోరు, మీ నెత్తిలేసుకోరు, మీ ఇష్టం. కానీ ప్రజలను మోసం చేసేటువంటి ఎన్నికలే ఈ జమిలీ ఎన్నికలు అంతే. దేశవ్యాప్తంగా లోక్సభ అసెంబ్లీ ఎన్నికలు ఒకేసారి. మరి లోక్సభలో అసెంబ్లీ ఒకేసారి జరుపుతారంటే ఇప్పుడు జరిగే ఎన్నికలు ఎందుకు పెడుతున్నావు? మరి చిత్తశుద్ధి లేని ప్రజల యొక్క మైండ్ డైవర్ట్ చేసేటువంటి ఇది ఒక చర్యలు తప్ప ఏముండవు వీళ్ళ. ఆ తర్వాత ఇప్పుడు అప్పట్లేక నీ ఒక్కరిని నీ సొంతంగా ఆమోదించుకుంటే కాదు, స్ట్రాంగ్ ప్రతిపక్షం ఉంది. అలా స్ట్రాంగ్ ప్రతిపక్షం ఉండి మీ చెమటలు తీసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. అంత ఈజీగా మిమ్మల్ని వదిలిపెట్టరు. అయితే ఆ తర్వాత 100 రోజుల్లోనే స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడతారంట. అబ్బా, డబ్బు టైం ఆదా అవుతుందన్న కమిటీ. మీ బొంద, మీ టైం పాస్గా టైం ఏందా మీకు? డబ్బు టైము ఆదా, డబ్బు దొంగలు మీరు. ఈ దేశంలో 6,000 కోట్ల రూపాయలు పార్టీ ఖాతాలో పెట్టుకున్నటువంటి దొంగ పార్టీ మోసపూరితమైనటువంటి డబ్బు ద్వారా ప్రజల యొక్క ముక్కు వెండి పన్నులు కట్టించి దుర్మార్గులు మొత్తం ముఠా అంతా కలిసి దోచుకుంటున్నటువంటి పార్టీ ఈ బీజేపీ పార్టీ. డబ్బు ఆదాయతం అంటే సిగ్గుతో తలదించుకోవాలి. ప్రజల యొక్క సొమ్మంతా పీక తింటున్నటువంటి బీజేపీ డబ్బు గురించి, టైం గురించి చెప్తున్నది. టైం పాస్ రాజకీయాలు వీళ్ళవి. ఏంటికి పనికి వచ్చినా? ఒక ప్రాజెక్టు లేదు, ఒక ఉద్యోగం లేదు, ఒక దేశభక్తి లేదు, మంది మీద మన్ను పోసి బతకాలి. మీరు ఒక రాజకీయాలు. రాహుల్ గాంధీ కుటుంబం పైన వాళ్ళు అట్లా, వాళ్ళు కాను, వీళ్ళు పీను, ఎన్నేళ్ళు చెప్తారా మీ బతుకులు చేయడా? మానవ జన్మ అయితే కొంతమంది అయితే వాళ్ళు ఏం జన్మనో కూడా అర్థం కాదంటే, అరే ఎన్ని ఒక గాడిదకి ఒకసారి ఖాన్ అని చెప్పి కాంగ్రెస్ కాంగ్రెస్, వాళ్ళు ముస్లిము, అది ఇది, ఎన్నాళ్ళు రా ఈ బతుకులు, మీ బురదల బతుకులు. నేను మాట్లాడే గురించే మాట్లాడుతా ఉన్నా. సిగ్గుశరం ఉండాలి కొంచెమన్నా. ఇక్కడ ఆ తర్వాత 100 రోజులు వేసా అంటే ఇక్కడ డబ్బు టైం ఆదా చేస్తారంట వీళ్ళు కమిటీ. మీ బొంద చేస్తారు మీరు. 18 రాజ్యాంగ సవరణకు సిఫార్సు కూడా ఇస్తారు. ఇక వన్ నేషన్ వన్ ఎలక్షన్ వ్యతిరేకిస్తున్నట్టు ప్రతిపక్షాలు. ఈయన వన్ నేషన్ వన్ ఓట్ అంటాడు. వన్ నేషన్ వన్ ఓటు, ఒకే నేషన్ ఒకే ఎన్నిక. మరి ఒకే దేశం ఒకే కులం ఎందుకు లేదు? ఒకే దేశం ఒకే ఆదాయం ఎందుకు లేదు? ఎందుకు లేదు? ఒక దేశంలో ఒకే రకమైన ఆదాయం ఎందుకు లేదు అంటున్నా. ఒక దేశం ఒకే కులం ఎందుకు లేదు ఈ దేశంలో? వన్ నేషన్ వన్ ఎలక్షన్ వ్యతిరేకిస్తా. ఒకరు అంటే ఒకటే ఓటు. ఇది మీరు చెప్పాలి మరి. ఇక్కడ వన్ నేషన్ వన్ ఎలక్షన్ వ్యతిరేకిస్తున్న ప్రతిపక్షాలు ఆచరణలో సాధ్యం కాదంటున్నటువంటి 15 పార్టీలు పార్లమెంటులో బిల్లును అడ్డుకుంటామని హెచ్చరిక. పార్లమెంట్లో బిల్లును అడ్డుకుంటామని హెచ్చరిక. ఖచ్చితంగా అడ్డుకుంటారు. మీరు చేసే సుఖమైన పని. ఇప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరిగినప్పుడు ప్రజల దగ్గరికి నరేంద్ర మోడీ పోతాడు. నరేంద్ర మోడీ పోయినప్పుడు బై మిస్టేక్లో ఇంతవరకు గెలిపించారు. రేపు అసెంబ్లీ ఎన్నికలు గెలిపిస్తారా? నువ్వు చేసే సుఖమైన పనికి నువ్వు ఉద్యోగాలు ఇవ్వవు, నువ్వు పాడు చేయవు, దేశాన్ని ఆగం చేస్తున్నావు అని చెప్పి అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిస్తారు, స్థానిక సంస్థల ఎన్నికల్లో ఓడిస్తారు. అన్నీ ఒకేసారి జరిగితే ప్రజలకు అవకాశం దొరకదు. కాబట్టి ఈ యొక్క పనికి మాలినటువంటి చర్యలే తప్ప ఇంకోటి కాదు, ఖచ్చితంగా ఓడిస్తారు. వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రతిపాదనకు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలిపింది. అంటే జమిలీ ఎన్నికలపై మాజీ రాష్ట్రపతి రామ్నాథ్ కోవింద్ కమిటీ ఇచ్చినటువంటి నివేదిక మంత్రివర్గం ఏకగ్రీవంగా ఆమోదించింది. వచ్చే పార్లమెంటు శీతాకాల సమావేశాల్లో ఈ బిల్లు ప్రవేశపెట్టే అవకాశం ఉన్నాయి. ఇక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన బుధవారం మంత్రివర్గం భేటీ అయింది. ఈ సందర్భంగా జమిలీ ఎన్నికలతో పాటు జమిలీ పలు కీలక అంశాలపై చర్చించినట్లు కేంద్ర మంత్రి అశ్విని వైష్ణవ్ ప్రకటించారు. కాగా రామ్నాథ్ కోవింద్ కేంద్రంలోని కమిటీకి ఇచ్చినటువంటి నివేదికను సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తులు జస్టిస్ కోర్టుల జడ్జీలతో సహా 32 రాజకీయ పార్టీల ప్రతినిధులు సమర్థించారు. జమిలీ ఎన్నికల నిర్వహణ కోసం 18వ రాజ్యాంగ సవరణను హై లెవెల్ కమిటీ సిఫార్సు చేసింది. సవరణ అయితే కాగా వన్ నేషన్ వన్ ఎలక్షన్ ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి. నేను ఏమంటున్నా అంటే వన్ నేషన్ వన్ ఎలక్షన్లు ఎందుకు పెడుతున్నాం అంటే డబ్బులు ఆదా చేస్తారంటే టైం అవుతుందంట. వీళ్ళు మీరు టైం గురించి ఆలోచించే నాయకులా? టైం గురించి ఆలోచించే ప్రధానమంత్రి 3 నెలలు ఎందుకు పెట్టిన ఎలక్షన్లు? మీ మాటలకు మీ చేతులకు పొంతనుండదు. ఈ దేశంలో అవినీతి పెరిగిపోయింది, ఈ దేశంలో మోసం పెరిగిపోయింది, ఈ దేశంలో జూటగాళ్ళు పెరిగిపోయారు, ఈ దేశంలో లూటిగాళ్ళు పెరిగిపోయారు. ఈ దేశంలో పేదలు బిక్కు బిక్కుమంటూ బతుకుతూ ఉన్నారు. ఈ దేశంలో నిరుద్యోగం పెరిగిపోయింది. ఈ దేశంలో పేదరికం పెరిగిపోయింది. ఈ దేశంలో నిరక్షరాస్యత పెరిగిపోయింది. ఈ దేశం ఒక దౌర్భాగ్య ఆకలి కేకలు పెరిగిపోయినాయి. ఈ దేశంలో బలిసినోళ్ళ యొక్క దుర్మార్గాలు పెచ్చు వెళ్ళిపోతా ఉన్నాయి. వీటి నుంచి కాపాడాలంటే నరేంద్ర మోడీ దించారు. అది ఇక్కడ జరగాల్సినటువంటి అవసరం ఉంది. పార్లమెంట్ బిల్లును అడ్డుకుంటారు, 100% అడ్డుకుంటాం.